Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు భూలోకంలో జీవించిన కాలంలో అనేకమైన అద్భుతాలు, ఆశ్చర్యకార్యములు జరిగించినారు. రోగులను స్వస్థపరిచినారు. యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర బెతస్దా అనబడిన ఒక కోనేరు కలదు. దానికి 5 మంటపములు కలవు. కొన్ని ప్రత్యేకమైన సమయములలో ఆకాశము నుండి దేవదూతలు దిగివచ్చి ఆ కోనేటిలో ఉన్న నీటిని కదిలించుతూ ఉంటారు. ఆ దేవదూతలు నీళ్లు కదిలించిన వెంటనే మొట్టమొదట ఎవరు ఆ నీటిలో దిగుతారో వారు స్వస్థత నొందుతారు. ఆ కోనేటిలో దిగి స్వస్థత పడాలని, వారి రోగము తగ్గాలని, బాగుపడాలని అనేక మంది వ్యాధిగ్రస్తులు, గుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులు గుంపులుగా అనేక ప్రాంతముల నుండి ఆ కోనేటి దగ్గరికి వచ్చి స్వస్థత పడుటకు ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు. ఆ కోనేటి దగ్గర 38 సంవత్సరం నుండి వ్యాధిగ్రస్తుడైన ఒక మనుష్యుడు ఆ కోనేటి దగ్గర ఉండుట ప్రభువు చూచి ఉన్నారు. యేసయ్య ఆ రోగిని చూచి జాలిపడి బహుకాలముగా రోగి అయి ఉన్నాడని తలంచి, స్వస్థత పడుచున్నావా అని అడిగాను. అందుకు ఆ రోగి, అయ్యా, ఈ కోనేటిలో నీళ్లు కదిలించబడినప్పుడు నాకంటే ముందుగా వేరొకరు దిగుతున్నారు, నన్ను నీటిలో దించుటకు ఎవరూ లేరు అని యేసయ్యతో వేడుకున్నాడు. వెంటనే యేసయ్య, నీవు లేచి నీ పరుపెత్తుకొని నడువమనగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని నడిచెను. ఆమెన్, హల్లెలూయా. రోగిని స్వస్థపరిచిన దేవుడు నీ పట్ల నా పట్ల కూడా అనేక అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు జరిగించగలరు. నన్ను ఆదుకునేవారు ఎవరు లేరని, నాకు సహాయం చేసేవారు ఎవరు లేరని దిగులు చెందుతూ కృంగిపోతున్న సహోదర సహోదరి, మనము నమ్ముకున్న మన దేవుడు శక్తివంతుడు, సర్వాధికారి. తప్పకుండా మన సమస్యలన్నిటి నుండి, మనకున్న వ్యాధి బాధల నుండి, అప్పుల బాధల నుండి, ఆర్థిక సమస్యల నుండి విడిపించి సమృద్ధి దయచేయగలరు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్.